దేశంలోని మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్కి మౌలిక వసతుల పరంగా ఎన్నో అనుకూలతలు ఉన్నాయి. కొత్తగా మరిన్ని మౌలిక వసతులు రాబోతున్నాయి. ఫలితంగా నగరం నలువైపులా విస్తరించే అవకాశం ఉంది. త్రిబులార్ వరకు విస్తరించడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ప్రజల్లో హైడ్రా భయం పట్టుకుంది. హెచ్ఎండిఏ, డిటీసీపీ అనుమతి ఉన్న వాటిలో స్థలం కొనాలన్నా సందేహించాల్సిన పరిస్థితి ఉంది. స్థిరాస్తి రంగం నుంచి వచ్చే ఆదాయం మందగించడంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టినట్లుగా సమాచారం. హెచ్ఎండిఏ, డిటీసీపీ, రేరా అనుమతి ఉంటే హైడ్రా నుంచి ఎలాంటి ఇబ్బందులు ఉండవనే విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని భావిస్తోంది. వాస్తవానికి కూడా హెచ్ఎండిఏ, డిటీసీపీ, రేరా అనుమతి ఇచ్చే ముందే చెరువులు, నాలాలు, కాలువలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటారు. ఈ విషయం తెలియక నాలుగైదు సంవత్సరాల క్రితం పెట్టుబడి పెట్టిన వారు ఇప్పుడు ఇంటి స్థలాల మీద పెట్టుబడి పెట్టే సామాన్య ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. కానీ హెచ్ఎండిఏ, డిటీసీపీ, రేరా అనుమతి ఉన్న వెంచర్ల ప్లాట్ ఉంటే హైడ్రా నుంచి ఎప్పటికీ ఇబ్బందులు రావన్న విషయాన్ని గ్రహించాలి.